Hi viewers, welcome to Filmibeat Telugu. Right now social మీడియాలో ఒక కాంట్రవర్సీ నడుస్తోంది. అదే Allu Arjun forty two rules. Allu అర్జున్ని కలవాలంటే నలభై రెండు కండిషన్స్ తప్పనిసరిగా పాటించాలి అనే ఒక లిస్ట్ అయితే బాగా వైరల్ అవుతోంది. ఇందులో నిజానిజాలు ఎంత అనేది ఇప్పటిదాకా ఎవరికి క్లారిటీ లేదు. అయితే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇదంతా కాన్స్పిరసీయా, ఫేకా, అల్లు అర్జున్పై కావాలనే నెగిటివ్ ప్రచారం చేస్తున్నారా అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఒకవేళ చేస్తుంటే ఎవరు చేస్తున్నారు, ఎవరు చేసే ఛాన్స్ ఉందో కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్లీ ఈ ఫార్టీ టూ రూల్స్ ఏవైతే ఉన్నాయో అది నాకైతే ఫేక్ అనిపిస్తుంది. Why because ఇందులో మీరు seventh rule, seventeenth rule, eighteenth and thirty second ఈ రూల్స్ ఒకసారి మీరు చూసినట్టయితే ఎవరు కూడా అలాంటి రూల్స్ పెట్టరండి. ఎంత పెద్ద స్టార్ అయినా, ఈవెన్ జాకీ చాన్ కావచ్చు, even Hollywood big star Tom Cruise కావచ్చు, ఇలాంటి రూల్స్ అయితే పెట్టరు. ఎందుకంటే సెవెంత్ రూల్ మీరు ఒకసారి చూడండి, wear neutral colours only, avoid anything that deviates attention from sir. Seventeenth rule చూడండి, remove all jewellery or accessories that may create noise. Eighteenth rule చూడండి, చాలా విడ్డూరంగా ఉంటుంది, do not turn your back to sir when exiting the room. And thirty second rule చూడండి, no heavy perfumes or scent, the air must remain neutral. చాలా విడ్డూరంగా, చాలా వింతగా ఉన్నాయి కదా. ఎవరో ఒక ప్రాంక్ లాగా, ఒక ట్రోల్ లాగా పెట్టినట్టు నాకైతే అనిపిస్తుంది. ఇది అఫీషియల్ అయితే నేనైతే అనుకోను. ఖచ్చితంగా అల్లు అర్జున్ని డీఫేమ్ చేయడానికి ఈ లిస్ట్ ప్రిపేర్ చేశారని నాకైతే అనిపిస్తుంది. మరి ఎవరు చేసి ఉంటారు అనేది కూడా మనం ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అసలు ఈ రూల్స్ అన్నీ కూడా అల్లు అర్జున్కి ఎందుకు ఆపాదించవనేది మీకు రెండు ముక్కలో క్లారిటీ ఇచ్చేస్తాను. రీసెంట్లీ అల్లు అర్జున్ జపాన్ వెళ్ళారు పుష్ప టూ ప్రమోషన్స్ కోసం. అక్కడ ఫ్యాన్స్తో చాలా హంబుల్గా, చాలా గ్రౌండెడ్గా రియాక్ట్ అవ్వడం, ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఒక ఫ్యామిలీ అయితే అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళిపోయి అల్లు అర్జున్కి షేక్ హ్యాండ్ ఇచ్చారు, కళ్ళలో కళ్ళు పెట్టి చూశారు, వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకున్నారు. ఎక్కడా కూడా అల్లు అర్జున్ ఇబ్బంది పడినట్టు కానీ, ఎక్కడా కూడా అల్లు అర్జున్ ఓవర్ యాటిట్యూడ్ చూపించినట్టు కానీ మనకు ఎక్కడా కనిపించలేదు. జస్ట్ అది pure fan and hero emotion మాత్రమే కనిపించింది. అల్లు అర్జున్ పక్కన బౌన్సర్స్ ఉండి, పిఆర్ టీమ్ ఉండి ఆ ఫ్యాన్స్ నెట్టివేయడం కానీ ఎక్కడా మనకు కనిపించలేదు. సో ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా అల్లు అర్జున్ ఫ్యాన్స్తో ఎంత హంబుల్గా, ఎంత స్నేహపూర్వకంగా రియాక్ట్ అవుతున్నాడు అనేది. మన తెలుగు స్టేట్స్లో కూడా అల్లు అర్జున్ చాలాసార్లు ఫ్యాన్ ఇంటరాక్షన్స్ అనేవి ఏర్పాటు చేశారు. అల్లు అర్జున్ సొంతంగా తన ఆఫీస్కి, ఇంటికి పిలిపించుకొని ఫ్యాన్స్కి స్పెషల్గా ఫోటోలు ఇవ్వడం, వాళ్ళందరికీ పూల మొక్కనిచ్చి పంపించడం చాలాసార్లు జరిగింది. సో అల్లు అర్జున్ ప్రతిసారి ఫ్యాన్స్ ఇంటరాక్ట్ అవుతూనే ఉంటారు. రెగ్యులర్గా ఫ్యాన్స్ అందరూ వెళ్ళి అల్లు అర్జున్ కలుస్తూనే ఉంటారు. సో ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అల్లు అర్జున్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఫ్యాన్స్ అల్లు అర్జున్ వ్యవహార శైలి పట్ల, అల్లు అర్జున్తో జరిగే ఇంటరాక్షన్స్ పట్ల చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ అల్లు అర్జున్ కలవాలంటే ఈ రూల్స్ అన్ని పాటించాలి అని చెప్పి ఎవరైతే పాడ్కాస్ట్లో చెప్పారో కావేరీ బారు అనే ఆవిడ, ఆవిడ నార్త్ ఆవిడ. మీరు అబ్జర్వ్ చేయండి, ఇది చాలా ముఖ్యమైన విషయం. అల్లు అర్జున్ పై ఇలాంటి కంప్లైంట్ ఎవరి నుంచి వచ్చింది? నార్త్ నుంచి వచ్చింది. అల్లు అర్జున్ పుష్ప నుంచి పుష్ప టూ దాకా చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు. మన తెలుగు స్టేట్స్లో పక్కన పెడితే తమిళనాడులో ఇచ్చారు, కేరళలో ఇచ్చారు, నార్త్ ఇండియాలో ఇచ్చారు, కర్ణాటకలో ఇచ్చారు. ప్రతి చోట కూడా చాలా సాఫీగా ఇంటర్వ్యూస్ అనేవి జరిగాయి, ప్రమోషన్స్ అనేవి జరిగాయి. కానీ అల్లు అర్జున్ పై ఇలాంటి కంప్లైంట్స్ ఎవరి దగ్గర నుంచి వచ్చాయి? నార్త్ నుంచే వచ్చాయి.
తమిళనాడు నుంచి వచ్చాయా? తమిళనాడు జర్నలిస్ట్ నుంచి వచ్చాయా? తమిళనాడు యూట్యూబర్స్ నుంచి వచ్చాయా? లేకపోతే కర్ణాటక నుంచి వచ్చాయా? లేకపోతే కేరళ నుంచి వచ్చాయా? వాళ్ళు ఎవ్వరి దగ్గర నుంచి రాలేదు. ఒకవేళ అల్లు అర్జున్ ఇలాంటి రూల్సే పెట్టుంటే అక్కడ జర్నలిస్టులు కావచ్చు, అక్కడ యూట్యూబర్స్ కావచ్చు, ఎప్పుడో రివీల్ చేసేవాళ్ళు కదా. వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు? ఈ నార్త్ వాళ్ళే ఈ పర్టికులర్ టైంలో ఎందుకు బయటపడుతున్నారు? మీరు ఒకసారి ఆలోచించండి. ఇది పని కట్టుకుని చేసే నెగిటివిటీ కదా. ఆ కావేరి బారు అనే ఆవిడ ఏమంది, సౌత్ హీరోస్ అంది. సో సౌత్ హీరోస్ డామినేషన్ని నార్త్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనే దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ అండి. అల్లు అర్జున్ ఒకప్పుడు సౌత్ హీరో, కానీ ఇప్పుడు గ్లోబల్ బ్రాండ్. పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ ఖ్యాతి అనేది కంప్లీట్లీ ఇండియా వైడ్గా పాకిపోయింది అన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నేషనల్ అవార్డు కొట్టాడు అల్లు అర్జున్. ఒక సౌత్ హీరో నేషనల్ అవార్డు కొట్టాడంటే సాధారణంగానే నార్త్ వాళ్ళకి కాస్త జలసీ అనేది పుట్టుకొస్తుంటుంది. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళ డామినేషన్ లాంటిది, కానీ ఇప్పుడు వాళ్ళని దాటిపోయి సౌత్ ఇండస్ట్రీ దూసుకుపోతుంది అనేది వాళ్ళకి జీర్ణించుకోలేని విషయం. సో ఖచ్చితంగా దీంట్లో కాన్స్పిరసీ ఉంటుంది. కాయలున్న చెట్టుకే రాళ్ళు పడతాయి అనే విధంగా ఉంది ఓవరాల్ ఇష్యూ. ఎందుకంటే Allu Arjun latest two projects ఏంటి, అట్లీతో అండ్ లోకేష్ కనగరాజ్తో. ఎస్పెషల్లీ లోకేష్ కనగరాజ్తో ప్రాజెక్ట్ సెట్ అయిన తర్వాత అల్లు అర్జున్ పై సోషల్ మీడియాలో ఇలాంటి నెగిటివిటీ రావడం అనేది మనం చూస్తున్నాం. ఇది కావేరీ బారువా అనే ఒక వ్యక్తి చేసిన కామెంట్స్ కంటే దీని వెనక ఒక ప్లానింగ్ ఉంది అనేది మాత్రం మనకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. Why because ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకోండి. బాహుబలి టూ తర్వాత ప్రభాస్ పై కూడా అచ్చం ఇలానే నెగిటివ్ నెరేటివ్స్ అనేది సెట్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ నార్త్లో. సాహో నార్త్లో చాలా బాగా ఆడింది. ఇక్కడ కాస్త మిక్స్డ్ టాక్ వచ్చినా కానీ నార్త్లో సాహో చాలా బాగా ఆడింది. దాని తర్వాత రాధేశ్యామ్ కావచ్చు, అండ్ ఎస్పెషల్లీ ఆదిపురుష్ షూటింగ్ టైంలో ప్రభాస్ యొక్క off screen visuals, off screen photos అవన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ప్రభాస్ పై వడాపావ్ అని చెప్పి ఆయన వ్యక్తిత్వ హననానికి పాల్పడి ప్రభాస్ని చాలా డీఫేమ్ చేసే ప్రయత్నంగా చాలా ఆర్టికల్స్ అనేవి పబ్లిష్ చేశారు ఆ టైంలో. ఒక రకంగా మన సౌత్ హీరో ప్రభాస్ అక్కడ నార్త్ మార్కెట్ని శాసిస్తున్నాడు అనే భయంతో వాళ్ళు ఇలాంటి నెరేటివ్స్ అన్ని సెట్ చేయడం జరిగింది. మన సౌత్ డైరెక్టర్ రాజమౌళి ట్రిపుల్ ఆర్తో ప్రభాస్, అల్లు అర్జున్ ఒక రకంగా south heroes and directors, especially మన Telugu heroes and directors north మార్కెట్ని శాసిస్తున్న వేళ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కూడా ప్రమాదంలో పడింది. సో ఖచ్చితంగా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ని కాపాడుకోవడానికి ఇలాంటి యాక్టివిటీస్, చీప్ టాక్టిక్స్ ప్లే చేస్తారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదండి. వాళ్ళు ప్రభాస్ పైనే కాదు, అల్లు అర్జున్ పైనే కాదు, సందీప్ రెడ్డి వంగాపై కూడా ఇలానే పగబట్టారు. సందీప్ రెడ్డి వంగ రీసెంట్ స్పిరిట్ ప్రాజెక్ట్ పై ఎన్ని రకాల దుష్ప్రచారాలు చేస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయాన్ని సందీప్ రెడ్డి వంగ సోషల్ మీడియాలో కళ్ళకు కట్టినట్టు కూడా చెప్పాడు. సో నార్త్ వాళ్ళ యొక్క పిఆర్ గేమ్ అనేది అర్థం చేసుకున్న వాళ్ళకి ఇది క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఎక్కడా కూడా ఎవరు కూడా ఫ్యాన్స్ దయచేసి ఇంటర్నల్ వార్స్కి వెళ్ళొద్దు, ఎమోషన్స్ జోలికి వెళ్ళొద్దు, కాస్త తెలివిగా ఆలోచించండి. అయితే సందీప్ రెడ్డి వంగ గట్టిగా రిప్లై ఇవ్వడంతో వాళ్ళు సందీప్ రెడ్డి వంగని కెలకడం మానేశారు. అమ్మో ఇతను కెలికితే చాలా ఎక్స్ప్లోజివ్గా రియాక్ట్ అవుతున్నాడు, అది మనకే డ్యామేజ్, సో రైట్ నో ఇతన్ని మనం కెలకద్దు అని చెప్పి సందీప్ రెడ్డి వంగని వాళ్ళు కెలకడం మానేశారు. సో వాళ్ళు సాఫ్ట్ టార్గెట్స్గా ఎవరిని పెట్టుకున్నారంటే ప్రభాస్ని, అల్లు అర్జున్ని పెట్టుకున్నారు. వాళ్ళ యొక్క స్టార్ పవర్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటే బాగుంటుంది. చాలా మంది బ్రాండ్ ఏజెన్సీస్ కూడా నార్త్ హీరోలు కాకుండా ఎవరికైతే పాన్ ఇండియా వైడ్గా అప్పీల్ ఉందో వాళ్ళనే ప్రిఫర్ చేస్తున్నారు. Allu Arjun right now north endorsements చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి నెగిటివిటీ రావడం మీరు గమనించవచ్చు. ఫైనల్లీ ఈ ఇష్యూని కంక్లూడ్ చేసే ముందు ఆ పాడ్కాస్ట్ అనేది ప్రస్తుతం యూట్యూబ్లో రిమూవ్ చేయడం జరిగింది. ఆ యాంకర్ కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, కొన్ని బాట్ అకౌంట్స్తో తమని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళకి భయపడి వాళ్ళ టార్చర్ తట్టుకోలేక మేము ఈ వీడియోని డిలీట్ చేయడం జరిగిందని చెప్పి ఆమె ఒక పోస్ట్ పెట్టింది ఇన్స్టాగ్రామ్లో. అయితే అల్లు అర్జున్ పై కావచ్చు, వేరే హీరోస్ పై కావచ్చు, కామెంట్స్ చేసేటప్పుడు ఇలా చేశారు, ఇలాంటి రూల్స్ పెట్టారని చెప్పి కామెంట్స్ చేసేటప్పుడు కొన్ని ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేస్తే బాగుంటుంది. సో that authenticity అనేది ఉంటుంది. అలాంటివి ఏం లేకుండా జస్ట్ ఒక ఫ్రీ ఫ్లోలో డైలాగ్స్ పాస్ చేస్తే రిజల్ట్ ఇలానే ఉంటుంది. సో ఖచ్చితంగా వాళ్ళ యొక్క టీమ్స్ కూడా రియాక్ట్ అవుతాయి. సో భావ ప్రకటన స్వేచ్ఛకి ఎలా అయితే హక్కు ఉంటుందో, ఆ భావ ప్రకటన స్వేచ్ఛ నచ్చకపోతే దానికి తిరిగి అదే స్థాయిలో రిప్లై చేసే హక్కు కూడా వేరే వాళ్ళకు ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకుంటే బాగుంటుంది. సో రైట్ now ఈ ఓవరాల్ ఇష్యూపై ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.